హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇన్ని రోజులు వీడియోస్ రాలేదు కదండి, కొంచెం హెల్త్ ప్రాబ్లం అనమాట. రొంపు చేసి వాయిస్ రావట్లేదు, అందుకే వీడియోస్ చేయలేకపోయాను. ఎడిట్ చేసి ఉన్నాయి, వాయిస్ ఓవర్ ఇవ్వాలంతే. నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి, కొంచెం వాయిస్తో అడ్జస్ట్ అయిపోండి. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి చలివిడి అండి, పంచదార చలివిడి. ఒక కప్పు పంచదారకి మూడు కప్పులు బియ్యం పిండి బియ్యం నానపోసుకొని మార్నింగ్ ఈవినింగ్ చేసేసుకోవచ్చు అనమాట చలివిడి. అండ్ నెయ్యి, ఇలాచీ పౌడర్, పంచదార వేసి గ్రైండ్ చేసుకున్నాను, కొబ్బరికాయ ముక్కలు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చలివిడి చాలా పెద్ద పని అనుకుంటాం, చాలా సింపుల్. పిండి అనేది మనం మిక్సీ తడి బియ్యం ఒకసారి నీళ్ళు ఆరిన తర్వాత, చెమ్మ అనేది తగ్గిన తర్వాత బియ్యం నానపెట్టుకున్న బియ్యాన్ని ఒకసారి ఆరిపోసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు తర్వాత మిక్సీ పట్టేసుకుని ఒక రెండు మూడు జల్లులు వేసుకోవాలి. ఒకసారి జల్లించిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అలా జల్లించుకొని నేను చూపించిన విధంగా నొక్కి పెట్టేసుకుంటే తడి ఆరకుండా ఉంటుంది. అండ్ తర్వాత ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని కొబ్బరికాయ ముక్కలు సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజ్ కోసాను, మీరు కొంచెం చిన్న సైజ్ కోసుకోండి కొబ్బరికాయ ముక్కలు. చాలా సింపుల్ రెసిపీ అండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఎక్కువ మనకి సారీ పంచిపెట్టినప్పుడు అందులో వస్తూ ఉంటుంది కదా, దాచుకుని దాచుకుని తింటామన్నమాట, అంత ఇష్టం ఇదంటే. సరే ఒకసారి మన సబ్స్క్రైబర్స్ కూడా చూపిద్దామని ఊరికే కొద్ది క్వాంటిటీలోనే చేశాను. చాలా చాలా బాగా వచ్చిందనమాట ఫస్ట్ టైం చేసినా కూడా. కొబ్బరికాయ ముక్కలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని గ్లాస్ పంచదార అండి, కొలత చూపించాను కదా, ఆ గ్లా గ్లాస్ తోటే పంచదార వేసాను. And one and half glass water పోసాను అనమాట. మనకి పంచదార పాకం బాగా ఉడికితే బాగుంటుంది. అలాగే మీరు తీసుకునే పాకాన్ని బట్టి పిండి అనేది అడ్జస్ట్ అవుతుందండి. మీరు లేత పాకం తీసుకున్నట్టయితే పిండి తగ్గుతుంది, కొంచెం ముదర పాకం తీసుకున్నట్టయితే పిండి ఎక్కువగా పట్టదనమాట, మిగిలిపోతుంది. చూడండి నేను చూపిస్తున్నాను ఇప్పుడు పాకం. జస్ట్ ఈ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు మిగతా ప్రాసెస్ అనేది చేసేసుకోవడమే. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మనకి పిండి అనేది కరెక్ట్గా పడుతుంది, అలాగే చలివిడి అనేది చాలా స్మూత్గా ఉంటుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసాక పంచదార ఇలాచీ మిక్సీ పెట్టాను కదండి, అది వేసేసాను. అది వేసిన తర్వాత తడి పిండి ఉంది కదండి, బియ్యం పిండి, ఆ పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేసేటప్పుడు పక్కన ఇంకొకళ్ళు ఎక్స్ట్రా ఉంటే ఇంకా బాగా ఈజీగా అవుతుంది. ఒకళ్ళే వేసి ఒకళ్ళే తిప్పాలంటే కష్టం, కానీ కానీ నేను ఒకదాన్నే చేసేసాను. చాలా సింపుల్గా అయిపోయిందండి, కానీ సూపర్ టేస్ట్ వచ్చింది.
ఈ రెసిపీ చేస్తున్నంతసేపు మా అమ్మ మాటలే గుర్తొచ్చాయి. నాకు ఈ చలివిడి అంటే ఇష్టం అని మా అబ్బాయిని డెలివరీ అయిన తర్వాత అత్తగారింటికి వెళ్తాం కదా, అప్పుడు చలివిడి చేసి ఇస్తూ చెప్పిందనమాట, నువ్వు మాత్రం తినద్దు, పచ్చిం చేయాల్సిందే, ఇది తిన్నావంటే తేడా వస్తుందని. కానీ అప్పుడు కళ్ళు ఎదురుగుండా చలివిడి పెట్టుకుని తినకుండా ఉన్నానంటే అదే ఫస్ట్ టైము. అరిసెలకు చేసినా దేనికి చేసినా ఈ చలివిడి అనేది దాచుకుని దాచుకుని తింటాను నేను. పంచదారది అంటేనే ఇంకా ఇష్టం బెల్లం కన్నా. కొంచెం గసగసాలు, కొంచెం నెయ్యి, వేయించిన కొబ్బరి ముక్కలు వేసేసుకొని ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆపేసుకోవాలండి. పిండి అనేది వేయకూడదు, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడిపోతుంది అనమాట. చూసారా, అంతే చలివిడి ready. Thank you for watching. Like, share, subscribe.